పెద్ద ఇట్లా కూర్చున్నావు నిమ్మలంగా.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ
ఏంది ఉల్లిగడ్డనా? ఉల్లిగడ్డ అమ్ముతున్నావా?
అక్కడేమో కూరగాయలు, మా కూరలు అక్కడ కూరగాయలు.
ఏడి కూరగాయలు పెట్టినావా? అరే నేను వేరే ఐదు రోజులా నేను వేరే పని మీద వచ్చినా కానీ.
ఇవాటికి ఐదు రోజులు ఇవాటికి
ఏడా ఉండేది?
లోపల రామంతపురం లోపల
రామంతపూర్ లోపట్నా?
అది ఆపిల్ బార్ ఉందా అక్కడనే, అక్కడనే
యాపిల్ కాదు అది, యాపీ. అక్కడ ఉంటావా?
అందరం అక్కడనే.
అందరు అక్కడనే ఉంటావా? ఎంత వస్తాయి రోజుకి మరి?
ఒక పదిహేను వందలు వస్తాయి.
అన్నీ పోను లాభం, అన్నీ పోను లాభం.
ఇక అది మా కొడుకు లెక్క పెట్టుకుంటాడు.
మీ కొడుకు లెక్క పెట్టుకుంటారా?
అయితే పోయిండు బండి మీద మళ్ళా కాకాడ పెట్టుకుంటాడు, నువ్వు ఆడుండు అని. సరే
ఎప్పటిదాకా ఉంటారు ఇక్కడ?
సాయంత్రం తొమ్మిదిన్నర దాకా.
తొమ్మిది సాయంత్రం తొమ్మిదిన్నర దాకా. బాగానే ఉంది.
ఏ ఇంట్లో ఉట్టినే ఉంటుంది. మా కొడుకు జాబ్ చేస్తాడు, మా బిడ్డ అది చేసి డ్యూటీ. ఇక మా భార్య గంటసేపు ఆఫీస్లో పోయి ఇట్లా ఊసి వచ్చేస్తుంది. గంటనే తొమ్మిది గంటలకు పోతుందా, మళ్ళీ పది గంటలకు పదిన్నర వరకు ఇంట్లో ఉంటుంది.
సరే మరి పిల్ల ఉంది కావాలా? పిల్ల పిల్ల కావాలా?
ఆల్రెడీ ఇంటి కొడుకు పెట్టుకొని బిడ్డ.
ఏ అందరికి చెప్తా? అరే
ఓహో మామ
అందరికి చెప్తారా? ఒక్కని కనబడ్డావుగా అట్లా అని అంటున్నాను. జూబ్లీ హిల్స్ నుంచి తీసుకొచ్చిన,
అరే
మంచిగా క్యూట్గా ఉంటుంది పిల్ల. ఎట్లుంటుంది తెలుసా? మంచిగా ఉంటుంది, జుబులు జుబులు మంచిగా ఉంటుంది.
ఏదైతే ముందు పోయి మంచిగా ఉంటే చాలు మనకు. పలానా మనిషి
నువ్వు ఏడికి పోయినా ఎమ్మటి వస్తుంది, ఏడికి పోయినా ఎమ్మటి వస్తుంది.
ఏమిడంటే ఇంట్లోనే ఉండాలి.
ఇంట్లో ఇంట్లో
అత్త అత్త ఉంది, అత్త ఉంది, అత్తనేమో ఇళ్ళకి పని పోతుంది. ఇక ఆయనేమో అప్పుడేమో చేపలు ఇట్లా అన్న అమ్మ అన్నది. ఇప్పుడు ఆయనకు కొంచెము చెయ్యి మంచి లేదు, నడుస్తాడు, తాను చేస్తాడు, బట్ట వేసుకుంటాడు.
వస్తుంది, ఎమ్మటి వస్తుంది, తీసుకోవద్దు వస్తుంది ఎమ్మటి.
అదే ఇంట్లోనే ఇంట్లోనే ఉంటాడు ఆయన.
ఇంట్లోనే ఉంటుందా? సరే ఇంట్లో ఉన్నా కానీ ఫ్యాన్ ఉండాలి మరి, ఫ్యాన్ ఉండాలి.
ఆయన
కాదు అది మంచి ఏసీలో ఉండే పిల్ల అనమాట, ఏసీలో బతికిన పిల్ల అనమాట. అయితే ఈ పిల్లని నేను ఏ జూబ్లీ హిల్స్ నుంచి తీసుకొని వచ్చిన, జూబ్లీ హిల్స్ దొంగసాటంగా తీసుకొని వచ్చిన, అర్థమైందా?
జుబ్లీ ఒకటి.
అయితే నీకు పదిహేను వేలు, ఇప్పుడు నీతోని ఇరవై వేలు అన్నా, ఇరవై వేలు కాకుండా కానీ పదిహేను వేలు ఇచ్చినా కానీ ఇచ్చేస్తా. నువ్వు నీ దగ్గర ఉంటే ఒకేసారి ఒకేసారి ఉంటే ఒకేసారి, లేకుంటే నెలకి ఇన్ని ఇస్తా అన్నా అట్లా ఏం కాదు.
నేను చెప్తా ఆయన, నేను చెప్తా ఆయనకు, నేను చెప్తా.
నీకొద్దా? నీకొద్దా?
నాకేం కొడుకు ఇంత పెద్దగా ఏ వద్దు వద్దు
ఏం మళ్ళా నువ్వు కొడుకు అంటావు? కాదు, కొడుకు చెప్తారే నువ్వు అన్నీ
కాదు చేసుకోను. ఇప్పుడు మా ఇప్పుడు మా కొడుకు చేసుకోడు.
చేసుకొని కాదు, చేసుకొని కాదు, సాదుకో నువ్వు, సాదుకో. నీ ఎమ్మటి ఏడు గంట ఆడికి వస్తుంది నీ ఎమ్మటి. నువ్వేం పెట్టినా తింటుంది. అర్థమైందా? ఏం పెట్టినా తింటుంది, ఇంటికి ఎవరిని రానియదు. ఏం పెట్టినా తింటుంది, ముద్దులు ఇస్తుంది నీకు మంచిగా. ఇట్లా పిలిస్తే వస్తూనే ఉంటుంది. ఇగో ఇట్లా అనాలి, ఇట్లా అని ఇట్లా ఇట్లా అంటే వస్తూనే ఉంటుంది.
ఏ నాతోనైతే కాదు భయ్, మాతో కాదు, ఏ కాదు
ఎందుకు? బుజ్జి బుజ్జి ఉంటుంది, నువ్వు చూస్తే ముద్దు పెడుతుంది దానికి.
అయితే కానీ
ఏ అందరు వేరే, నువ్వు నువ్వు చూసినావు అనుకో ముద్దు పెడుతుంది దానికి.
ఎందుకంటే మన శాంతానికి మన దమ్ముండాలి.
దమ్ము లేదా నీకు కదా?
ఏడు వాడే పిల్లలే నాకు పెట్టారు.
సాదానికి ఏముంది, నువ్వు తినే బుక్క గింత తెస్తే అది తింటుంది.
ఎందుకు ఉన్నమాట చెప్పాలి, ఎందుకు పోయి మనం మనం చెప్పుకోవాలి.
నువ్వు తినే బుక్క గింత తెస్తే అదే తింటుంది. నువ్వు సాదానికి ఏముందాడా?
ఏ వద్దు,
నీకు కావాల్సినప్పుడు మంచిగా ముద్దులు ఇస్తుంది. ఆలోచించు, మళ్ళీ పోతే దొరకదు ఇలాంటి ఛాన్స్. నేను గట్ల పోయినా, గట్ల పోయి గట్ల వచ్చినా కానీ ఆడ ఎవరు అంత అనిపించలే. నేను చూస్తే జర మంచిగా అనిపించినావు, అందుకనే.
ఏ మనం కాదు బాయ్,
వద్దా? లేదు సర్లే, ఇంకా నువ్వు పైసలు లేకుంటావా ఏం చేయకుంటావా కానీ మరి కార్లో ఉంది చూసేసావా పోయి చూసినా ఉట్టినే ఉట్టినే చూసినా నీకు నచ్చితే ఒక ముద్దు ఇచ్చిరా, ఒక ముద్దు ఇచ్చిరా నచ్చితే.
ఏ వద్దులే. కోడలు ఉన్నాడు, కోడలు కోడలు.
ఆ గాడు ఉంది, అవతల ఉంది కదా.
ఏ వద్దు, మనం ముట్టుకుంటే గంట నువ్వేను మామ.
ఏ గీ ఉచ్చపోస్తున్నా నువ్వు
ఏ వద్దు వద్దు. ఇగో ఒక మాట ఇంకో వేరే వేరే కన్నా.
గడికి పో. ఒక ఒకటి చెప్పేను నేను, ఒకటి చెప్పేను, గిట్లా గిట్లా అని పో. నేను ఈయనే కూర్చుంటా, కాకుండా నేను చూస్తుంటా దాన్ని, కానీ అది షాపుని చూస్తుంటా. గిట్లా గిట్లా అని పో, గాయన పోతుంది, గట్ల నువ్వు గట్ల అని పో. గడికి పోయి వచ్చే కూర్చున్నది ఆ పిల్ల ఉంటుంది లోపల. ఆ పిల్లని చూస్తే నువ్వు ముద్దు పెడతావు, నువ్వే పెడతావు ముద్దు.
ఏ వద్దు, ఏ వద్దు వద్దు వద్దు,
ఏం కాదు. సరే నేను తీసుకురానా మరి?
ఏ వద్దు వద్దు.
నేను తీసుకొస్తా.
ఇగో ఏగిన ఏగిన అంత అయిపోయినాయి, ఎందుకు
ఏ ఏగిన అయిపోయింది ఇప్పుడు, ముసుగు కుదరట్లేక పోయి అటు రాపో, ఒక ముద్దు పెట్టరా పోయి.
ఏ వద్దు. అంటే
ఆ? వద్దా? నేను చూడంగానే తీసుకురావాలనిపించింది, నువ్వేం వద్దంటున్నావు.
కాసేపు ఇంకో బీఆర్ ఉన్నారు కదా, వాళ్ళ కాడకాడ పోయి ఇంక బెస్ట్ ఇంకా నా మాటను.
ఆ, వాళ్ళ కాడ కదా. ఆ,
ఇట్లా కింద మనం పని చేస్తారు కదా, ఇవి అందరూ వస్తుంటారు కదా, ఆడ కూరగాయలు పోతాం కదా మేము, ఆడికి వస్తారు.
ఆ, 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 ఆ,
ఇంక వాళ్ళకు చెప్పినా ఇంకా ఇంకా నీకు నీళ్ళు పెడుతుంది వాళ్ళు అంటారు.
ఆ, ఆ,
మా సార్కి ఏం లేదు భయ్, నువ్వు అన్నం పెట్టావు, ముక్క అన్నం అనం కదా, కాదా ఇంకా ఏదంటే అది తెస్తా నేను, ఇంట్లో మాకు వండి పెట్టు అంటే కర్రం.
ఆ. అన్నం పెట్టినా బిస్కెట్లు వేసినా తింటుంది, మంచిగా ఉంటుంది. ఆ, ఆ. సర్లే ఇక నువ్వు ఈడ ఈడే ఉంచినా ఉంచుతుంది ఉంటుంది. కూరగాయలు ఎవరు ఎత్తుకోకుండా చూస్తుంది.
ఏ వద్దు వద్దు, నా లైఫ్లో నువ్వే నాకు ఫస్ట్ టైం విన్నా కానీ అంతా ఏం వద్దు. అన్నీ చెడు పని కూడా చేసాం, చెడు పని కూడా చేసాం,
అన్నీ అప్పట్లో మంచి రసికుడు.
అన్నీ చేసాం అప్పుడు అన్నీ చెడు. ఇప్పుడు అప్పుడు మేము సందీప్ పని చేసే కదా, మధ్యాహ్నం అన్నం తింటాం కదా, అయిపోయింది.
ఆ, ఆ,
గోడ కడతారు కదా, అడ్డం ఉంటుంది కదా, ఆడనే ఉసుక వేసి సపరేట్గా మళ్ళీ పని చేస్తాం.
ఆ, ఆ. అంతే, అదే ఐదు నిమిషాల్లో.
అవంటే ముఖ్యమైనది నాకు అది పడాలి, అది మొగతనం అంటే.
ఆ, ఆ, ఆ,
కానీ డబ్బు కడుపు అవుతుంటే కడుపు కాదు, ఇగో మెడికల్ షాప్లో పోయి అవి తెచ్చుకుంటుంది పెట్టేసి అట్లా ఎగినాం పోయి నేను మస్తు మంది ఎగినాము.
ఆ, ఆ. ఏంటిది? ఆ, ఆ.
నేను గిచ్చ పడినా
అప్పుడు నీకెట్లా తెలుసు మరి?
నేను గిట్లా ఉసుకేలో
కాదు కాదు, అప్పుడు నీకెట్లా తెలుసు అవి మెడికల్ షాపులు ఉంటాయని?
ఇవా తెలుసు
ఆ, ఎట్లా తెలుసు?
తెలుసు.
ఆ.
అప్పుడు ఇంగ్లీష్ పిక్చర్ చూసే కదా, మన లమ్మ టాక్సీ ఉందా, లమ్మ టాక్సీ
అబ్బో, ఇం- ఆ, లం- లంబ లంబ ఆ, తార్నాక దగ్గర.
ఇంకో ఇంకో పోవాలి అండ్ తీసుకుపోయిన మా దోస్తు ఒకటినే పని అంతా దిమ్మ కొట్టుకొచ్చాను పని.
ఆ, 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 ఆ,
ఇక తీసుకుపోయి ఇక చూపించాను, ఇక గిట్ట పోయి సెక్స్ గిట్ట చేయాలి గట్టి అని.
ఆ,
నానా ఇదంటే సినిమా పోయి తెలియకపోతే ఎప్పుడు చేస్తారు కానీ ఇంట్లో పోయి అట్లా చేస్తారా?
ఆ, ఆ, ఆ,
డబ్బున డోర్ వచ్చినావు డబ్బు కాగా ఎగిరి ఎగిరి నచ్చిపోయిందిగా.
ఆ,
నేను చేసిన సార్ చూద్దాం తిబ్బయ్యా, ఇక రేపటి పని పోవాలని ఇసుకలో పోయి రూమ్లో ఉంది కదా, రూమ్ ఉంటుంది కానీ ఇట్లా వండుకున్నమాట.
ఆ, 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 ఆ,
ఇక ఒక పక్క మేము ఇటుక మీద కూర్చుంది, ఒక ఆయన వచ్చిండు, ఇటు
ఆ, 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 ఆ,
ఇట్టాను అప్పుడు చేసిండు, కట్ట చేసిండు, అయిపోయింది.
ఆ. ఏం వేసిండు?
పండుకొని చేసిండంటే
నిద్రపోయి లేచిండా?
ఆమె మనం పెట్టిండు, పాయింట్ కొద్దిగా ఇప్పిండు, చేసిండు, కట్టం కట్టం అయిపోయింది.
ఆ, ఆ. అయ్యా. ఆ,
ఇక ముప్పై రూపాయలు యాభై రూపాయలు చేతిలో పెట్టిండు, వచ్చిండు.
ఉమ్, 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 ఆ.
ఇంకేం చేస్తుంది ఇంకా కనిపించదా, ఇంకేం చేసిండు, చేసిండు, కట్టం. ఇక సపరేట్ ఉన్నాడు.
నేనేమంటున్నా ఇప్పుడు, సర్లే ఇంక నువ్వు గా- ఏవో ఏవో పిల్లల గురించి చెప్తున్నావు నువ్వు, కానీ నేను తీసుకొని వస్తా, ఆడ పెట్టుకో. నేను ఎ- ఎవరు రానియదు. ఆ?
వద్దు మాకు
నీకు ముద్దులు ఇస్తుంది కావాలప్పుడు, నువ్వు కూడా ఇవ్వచ్చు. సరే ఉట్టినే ఇస్తా పో.
ఏ వద్దు నా మాట, అయ్యి వద్దు.
నేను ఉట్టినే ఇస్తా అంటే ఏ గింతంత ఉంటుంది, గింతంత ఉంటుంది, గింతే గింతంత ఉంటుంది, జుబులు జుబులు ఉంది మొత్తం.
లేదు.
దాని తల్లి ఆడుంటుంది, ఏడ జూబ్లీహిల్స్ ఉంటుంది దాని తల్లి.
దమ్మున మా కొడుకు వచ్చిననుకో, ఏంటి ఏంటి ఆమెను పంపించాము గాడ కూర్చోబెట్టుకున్నా అంటారు.
ఏ దాన్ని కూడా పిల్లని కూడా పిల్లని ఎందుకు అంటారు?
గాడని కూర్చోబెట్టినా పంపించారు, ఆమె పంపని లేదా అంటారు.
నువ్వు ఏ పిల్ల అంటున్నావు? ఏ పిల్ల అంటున్నావు నువ్వు?
అన్న
అది అలా ఏం పిల్ల? నేను కుక్క పిల్ల అంటున్నా నేను.
కుక్క పిల్లనా? ఏ ఎందుకు మళ్ళీ వేరే కుక్కలు వస్తాయి ముట్టుకుంటే మళ్ళీ.
మరి ఇప్పటిదాకా నువ్వేమనుకున్నావు?
ఆ పిల్ల అనుకున్నా. పిల్లనా తెల్లగా ఉంది,
తెల్లగా ఉంటుంది, బూరు బూరు ఉంటుంది, మంచిగా మంచిగా ముద్దు పెట్ట బుద్ధి అవుతుంది దాన్ని చూస్తే.
బూరు బూరు.
కుక్క పిల్ల. నువ్వైతే ఏ పిల్ల అనుకున్నావు? నువ్వు వేరే పిల్ల అనుకున్నావు. వేరే పిల్ల అంటే
ఇంకా ఇంకొంటారుగా ఇంకా వేరే పిల్ల అని అనుకున్నా. ఇంకా లోపల ఉండొచ్చు, ఇంకా పిల్లలు అది ఉండొచ్చు అనుకున్నాను.
ఏంటిది? ఏ కుక్క పిల్ల వద్దా అయితే? నీకు అట్లా గట్ల గలత అర్థం చేసుకుంటున్నావు పెద్దవాడిని నువ్వు.
ఇగో మా మా ఏజీ అంత.
నే కాదు, నేనేమో కుక్క పిల్ల అంటున్నాను, నువ్వేమో వద్దా అయితే కుక్క పిల్ల?
నేనేమో.
సరే గట్ల పోయి మరి వేరే వాళ్ళకి ఇస్తా.